హలో ఎవ్రీవన్, ఆల్రెడీ అందరూ చూసే ఉంటారు, ఈ మొక్కకున్న పువ్వులన్నీ సీడ్స్ అయిపోయాయని చూపించాను. అవైతే ఇప్పుడు వైట్గా అయిపోయాయి. ఇదైతే మనం కరెక్ట్గా హార్వెస్ట్ చేసుకునే టైం అనమాట సీడ్స్. ఇదేంటి అమ్మాయి కోసి మళ్ళీ అందులోనే వేస్తుంది, అదేదో అందులోనే రాలుతాయి కదా అనుకుంటున్నారా? చూడండి కింద ఎన్ని రాలిపోయాయో, కొంచెం కూడా కనిపించట్లేదు. అది ఒక్కొక్క సీడు మనకు ఒక్కొక్క మొక్కతో సమానం అనమాట. కానీ మనం అలా వదిలేస్తే ఎటు కాకుండా అయిపోతాయి కదా సీడ్స్. అలా అని కింద వేస్తే ఎండకి మొలుస్తాయో లేదో డౌట్. అందుకే ఇంకా మళ్ళీ అదే కుండీలో అయితే వేసేస్తున్నాను. వాటరింగ్ చేస్తూ ఉంటే అయితే వస్తాయి కదా అని. మీరేమంటారు, అనవసరంగా వేసానంటారా? చూడండి, కాకపోతే చాలా సీడ్స్ ఉన్నాయి. నేను ముందన్న వస్తాయి అనుకోలేదు, కానీ ఎక్కువ అయిపోవడం వల్ల ఆ కుండీలో కూడా ఎక్కువ అయిపోయాయి. మొక్కలు వచ్చిన తర్వాత అయితే రీప్లాంట్ చేసేద్దాం కదా, ఆల్రెడీ వేసేసాను. అవి అసలే చిన్నగా ఆవగింజల్లా ఉంటాయి, మళ్ళీ ఏరడం అయితే చాలా కష్టం. ఇంకా వచ్చాక రీప్లాంట్ చేద్దాం కదా అని అయితే అందులోనే వేసేసి పైన లేయర్లో మట్టి వేసి వాటర్ వేసాను.